చంద్రగ్రహణము ఈ నెల 14వ తేదీ పౌర్ణమి రోజు ఏర్పడబోతుంది. భారతదేశంలో కనిపిస్తుందా? కనిపిస్తే మనం ఎటువంటి నియమాలు పాటించాలి అని చాలా మంది సేవలు అడుగుతూ ఉన్నారు. ఈ సంవత్సరం 14వ తేదీ మనకి కనపడే చంద్రగ్రహణము భారతదేశంలో మనకి కనపడదు. మనం ఆ నియమాలు పాటించవలసిన అవసరము లేదు. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణము ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరప్ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అక్కడి వారు ఎవరైనా సరే సాధకులు ఉంటే మీకు తెలుసు కదా, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి ఫాలోయర్స్ అంటే ఆయన వద్ద మంత్రదీక్ష పొందిన శిష్యులు ఎవరైనా ఉంటే వారు ఆ ప్రాంతాల్లో కనిపించే ప్రాంతాల్లో ఉన్నవారు నియమాలు పాటిస్తూ జపంగాని చేశారు అంటే, తీవ్ర దేవతల జపంగాని చేశారు అంటే ఒక పురస్చరణ పూర్తయినట్లు. మిగిలిన వాళ్ళ సంగతి మనకి తెలియదు, మనకి అనవసరము. ఇక భారతదేశంలో ఈ గ్రహణము కనిపించదు. మనం ఈ నియమాలను పాటించవలసిన అవసరము లేదు. చాలా మంది అడుగుతూ ఉన్నారు ఇండియాలో కనిపిస్తుందంటగా అని. కనిపించదు. ఈ చంద్రగ్రహణము ఉదయం పూట ఉంటుంది కాబట్టి మనకి కనపడదు, మనకి ఈ గ్రహణము వర్తించదు. మనం ఎటువంటి నియమములు పాటించవలసిన అవసరము లేదు. ఈ నెలలోనే అమావాస్య రోజు సూర్యగ్రహణము కూడా ఉన్నది. కావున సేవలు గమనించాలి. సూర్యగ్రహణము కూడా మనకి కనిపించదు. ఆ నియమాలు పాటించవలసిన అవసరము లేదు. ఈ చంద్రగ్రహణము సూర్యగ్రహణము నియమాలు మనం పాటించవలసిన అవసరము లేదు. ఈ విషయాన్ని శివలందరూ గుర్తు పెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇక కనపడే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి శిష్యులు ఎవరైనా సరే ఈ నియమాలు పాటిస్తూ ఆ తీవ్ర దేవతల ఉపదేశం ఉన్న వాళ్ళు ఆ మంత్రంగాని చేశారు అంటే ఒక పురస్చరణ పూర్తయినట్లు. మీ అందరికీ ఈ విషయం తెలిసిందే, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పి ఉన్నాను. ఇక భారతదేశంలో మనం ఎటువంటి నియమములు పాటించవలసిన అవసరము లేదు. ఈ గ్రహణము మనకి కనిపించదు. కాబట్టి శివలందరూ గుర్తుపెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను.